Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ పాపము వలన వచ్చు జీతము మరణము. ఈ రోజున మరణం అనే బంధకాల్లో పడి ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకములో ఎలాగ ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సం సంప్రాప్తమాయెను. అంటే ఒక మనుషుని ద్వారా పాపము పాపం అనేది ఏర్పడింది. ఆ మనుషుడు ఎవరంటే ఆదాము. ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వల్ల, దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. కాబట్టి మరణం అనే శాపం పాలయ్యారు మనుషులందరూ కూడా. అయితే ఆ ఆ యొక్క పాపం వలన వచ్చిన జీతమే మరణం అన్నమాట. ఎప్పుడైతే దేవుని మాట వినడం మానేశారో పాపం అనేది మనుషుల్లో మొదలైంది. ఆదాము ద్వారాగా ఆ పాపం అనేది మనుషులందరిలోకి సంక్రమించింది. అయితే దేవుని కృపావరం అంటే మరణం పాలైన మనుషులను అలాగే దేవుడు వదిలేయలేదు. మరణం అనే శాపం నుంచి విడిపించడానికి దేవుడు చేసిన ఏర్పాటే, దేవుడిచ్చిన మనకి దేవుడిచ్చిన కృపావరమే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. కాబట్టి యేసయ్యందే నిత్య జీవము. కాబట్టి మరణం తర్వాత దేవుడిచ్చే నిత్య జీవం కొరకు నిరీక్షణ కలిగి ఉండాలి. యేసయ్యందు నమ్మిక ఉంచి యేసయ్య మార్గంలో మనం నడుచుకున్నప్పుడు నిత్య జీవం పొందుకుంటాము. ఇప్పుడు ఆ ఆదాము ద్వారాగా సంక్రమించిన పాపం నుంచి మనం విడిపించబడాలంటే యేసయ్య నామంలో రక్షించబడాలి. నూతనంగా మనం మరలా పుట్టాలి, రక్షించబడాలి, బాప్తీసం తీసుకోవాలి. యేసయ్య నా రక్షకుడు అని నమ్మి విశ్వాసం ఉంచి బాప్తీసం తీసుకున్నప్పుడు నిత్య జీవానికి వారసులం అవుతాం, నిత్య జీవం పొందుకుంటాము. అటు కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you.